నా ఏంటన్నా అసలు ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో? ఈ harish rao గారిని అసలు ఎందుకని విచారణకు పిలిచారు? సుప్రీంకోర్టు కూడా వద్దన్నా సరే ఇప్పుడు ఎందుకోసమని ఆయన విచారణకు వెళ్ళారంటారు?
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చేసిండంటే ఎలక్షన్ల మూమెంట్లల్లో harish rao మీద కేసు, ఫాల్స్ కేసు పెట్టడం జరుగుతుంది. కానీ కోర్టులో కూడా నిజమేందో అవధేమైందో రుజువు చేయించుకుంటూ బయటకు వచ్చిండు. మళ్ళీ ఇప్పుడు కూడా ఫాల్స్ కేసు పెట్టారు కాబట్టి ఆ విధంగా ఉన్నది. ఎలక్షన్ల మూమెంట్లల్లో రేవంత్ రెడ్డి ఇదే భయం భయంభాంతర్లా ఉన్నాయి. రేవంత్ రెడ్డికి harish rao అంటే భయమే, కేటీఆర్ అన్నా భయమే, కేసీఆర్ అన్నా భయమే. ఇంకోటి, ఈ 6 పథకాలు ఏదైతే ఉన్నాయో ఆడపిల్లలకు పింఛన్లు ఇవ్వడము, పెద్దవాళ్ళకు, ముసలి వాళ్ళకు, పెద్దమంది ఆడపిల్లలకు వాళ్ళకు పింఛన్లు ఇవ్వాలి, భర్త లేని వాళ్ళకు కూడా పింఛన్లు ఇవ్వాలి. 200 యూనిట్లు కరెంటు బిల్లు వాళ్ళకి ఎవరికైతే ఇచ్చిండో వాళ్ళకి ఇచ్చిండు. మళ్ళీ మిగతా వాళ్ళకు తెల్ల రేషన్ కార్డు వాళ్ళు లేని వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదు? వాళ్ళకు అన్యాయం చేసినావు, మళ్ళీ వీళ్ళకేమో ఈ విధంగా చేసినావు అంటే వాళ్ళు ఓట్లు వేయలేదా నీకు? నీ అధికారము ఉండాలనే నువ్వు ప్రాసెస్ చేస్తున్నావు. నెక్స్ట్ రాబోయే దినంలో అలా నీ గవర్నమెంట్ పడిపోతుంది. నువ్వు చేస్తున్న పనులు ఆంధ్ర నీళ్ళు తాగి రాయలసీమ రుచులు చూపెట్టడం వల్ల, విన్నావా, రాయలసీమ రుచులు చూపిస్తున్నావు కానీ గవర్నమెంట్ ఆటోలో ప్రజలు మొత్తం తిట్టు. నీకున్న తిట్లు ఎవ్వరికి తిట్టలేదు, కానీ నీకే తిట్లు ప్రతి ఒక్కరు చిన్న పెద్ద ఒక బాబు కూడా రేవంత్ డౌన్ డౌన్ కూడా అన్నాడు. చిన్న పిల్లలతోటి పెద్ద వాళ్ళతోటి కూడా నీకున్న తిట్లు ఎవరికి పడలేదు. కానీ రేపటి నాడు brs ప్రభుత్వం వస్తుంది, అది గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి. బస్.
ఓకే, ఏంటక్క ఈ రోజేమో harish rao గారి విచారణ, మొన్నేమో కేటీఆర్ గారి విచారణ, అంతకు మొన్నేమో brs ఎమ్మెల్యేలు, మాజీ మినిస్టర్లు వీళ్ళందరినీ కూడా విచారణకు అయితే పిలుస్తున్నారు. అసలు ఎందుకని ఈ విచారణలో ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో?
మార్పు కొట్టడు తీసుకొచ్చిండు కదా మార్పు, ఆ మార్పే జరుగుతున్నది. ఎందుకంటే వానికి పరిపాలన చేత కాదు. 4 కోట్ల ప్రజలను గాలికి వదిలిపెట్టిండు. 4 కోట్ల ప్రజలను వదిలిపెట్టి harish rao, కేసీఆర్, brs వాళ్ళను ఎప్పుడైనా కానీ ఏదో ఒక టార్గెట్ చేసుకోవాలి. పని మాత్రం చేత కాదు. 420 హామీలు, 6 గ్యారంటీలు ఇవన్నీ బొందబెట్టి మా ప్రజలను డైవర్షన్ పొలిటిక్స్ చేస్తున్నాడు. నిన్న హరీష్ అన్న సింగరేణిలో ఏం కుంభకోణమైంది, వాళ్ళ బామ్మర్ది ఎన్ని వాటాలు, వాళ్ళ భట్టి విక్రమార్క వీళ్ళ వాటాల గురించి మొత్తం క్లియర్గా చెప్పినందుకు రాత్రి 11 గంటలకు రోబో అవుతాడు వాడు, అపరిచితుడు అవుతాడు. ఎప్పుడేమవుతాడో వానికి తెలియదు. అపరిచితుడు అయ్యి రాత్రి అన్న సిద్దిపేట పోయిండు కాబట్టి ఇంట్లో లేకున్నా కానీ ఇంటి చేసిపోయిండు. పొద్దున 11 గంటల వరకు రమ్మన్నారు. అంటే ఎవరైతే న్యాయంగా మాట్లాడతారో ఏదైనా బయట పెడితే వాళ్ళని మొన్న ఎన్టీవీ వాళ్ళను పెట్టిండు. పాపం వాళ్ళు ఏం చేసిండ్రు, జర్నలి ఒక ఛానళ్ళను వీని తీసుకొచ్చిర్రే ఛానళ్ళు ఫోటోని, వాళ్ళని భయభ్రాంతులు చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా మాట్లాడేది ఉంటే ఏమైనా చేసేది ఉంటే నాకు చెప్పే చేయాలి మీరు అంటుండు. పొట్టోడు ఎడ దొరుకుతున్నాడు, ఇవాళ దావూస్లు ఉన్నాడు. రాత్రి ఇచ్చిండు, నిన్న మేడారంలో కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తా అంటుండు. వాళ్ళ మంత్రి గిరిజన మహిళ కాళ్ళ కాడ కూర్చోబెట్టుకుండు. అర్థమైందా తమ్మి? అలా మంత్రి ఆమె సీతక్క. ఆ మంత్రి ఏందంటే ఎప్పుడు ఏం చేస్తాడో ఏం లేదు.
కానీ పొట్టోడు అంటున్నారు, ఎవరు ఆయన?
ఎవడున్నాడు పొట్టోడు? 4 అడుగులోడు ఇప్పుడు ఎవడు తెలంగాణకి ఇప్పుడు ఎవడున్నాడు పొట్టోడు?
ఎవరు ఎవరు
ఎవడు? నువ్వు చెప్పు, నువ్వు చెప్పుడు కాదు. రేవంత్ రెడ్డి మూర్ఖుడు.
రేవంత్ రెడ్డి ఒక సీఎం అని ఎలా అనొచ్చా మీరు?
ఒక సీఎంనా 10 ఏళ్ళ సీఎంను పట్టుకొని వాడు అనొచ్చా? తెలంగాణ తెచ్చిన సీఎంను అనొచ్చా? ఎట్లా అన్నాం బిడ్డ? brs గద్దెలను తీసాడు. ఆ గద్దెల కాడ ఛాయలు ఇచ్చుకున్నాడు, గద్దెల గుంతలు తవ్విన గుంపు మేస్త్రి వాడు, గద్దెలను తవ్విండు వాడే.
కానీ మరి నిన్న మాట్లాడుతూ కూడా ఎన్టీ రామారావు గారు ఆత్మ శాంతించాలంటే brs బల్ల కూల్చాలని కూడా మరి ఆయన అంటున్నారు.
సిగ్గులేదురా, నువ్వు congress అని తెలుసుకో. ఎన్టీ రామారావు ఆంధ్ర దొత్తువు కాదు. ఎన్టీ రామారావు భద్ర శత్రువు ఉండే మాకు congress వాళ్ళకు. నీకు చరిత్ర తెలుసుకొని మాట్లాడరా పిచ్చోడా, పిచ్చోను అని తెలుసు ఇవాళ. అందుకనే అంగుట చాప అని చెప్పేసి ఎక్కడో యూనివర్సిటీలో పోయి జాయిన్ అవుతుండంటావు చదువుకుంటా అని. కింద 50 కన్నా దాటిపోయినోడు చదువుకుంటాడంట. హోమ్ మినిస్టర్ లేదు, విద్యాశాఖ మంత్రి లేదు, ఇవన్నీ పట్టించుకోకుండా కేసీఆర్కు 100 ఆనా నీకు దండం పెడతానే వాని గురించి మాట్లాడని నన్ను. ఆడు పొట్టోని బొంద పెట్టిన దాకా ఇటు చేతులు ఎత్తమ్మి నేను. అర్థమైందా? పొట్టోని బొంద పెట్టాలి, నేను వదిలిపెట్టేది లేదు. ఎట్లయితే అంటారు కదా ప్రధానమంత్రి ఒక ఆమెను బంగ్లాదేశ్ ఆమెను ఉరికిపిచ్చిండ్రు, వీనికి తొండలు కాదు రాళ్ళు కొట్టి ఇదే తెలంగాణ ప్రజలు వీని రాళ్ళు కొట్టి చంపేస్తారు, అదే గద్దెల కింద విని బొంద పెడతారు.
Welcome back to royal news Telugu. ఈ రోజు harish rao గారు విచారణకు అయితే వెళ్ళారు. మరి అదే విధంగా brs భవన్ అయితే పవన్ గౌడ్ గారు అయితే ఉన్నారు. మేడం, అసలు ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో? ఎందుకని కేసులు ఇవన్నీ కూడా నిజంగానే అక్రమాలు చేసిన brs పార్టీ అధికారంలో ఉన్నది అప్పుడు?
తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుందంటే సర్కారు నడుపు అనేసి తెలంగాణ ప్రజలు చేతిలో పెడితే, అధికారాన్ని చేతిలో పెడితే congress రేవంత్ రెడ్డి సర్కస్ ఫీట్లు ఏడుస్తున్నాయి, అంతే తప్ప ఏం లేదు. వాళ్ళకంటిన అవినీతి కుంభకోణాల మరకలు బయటపడడానికి మాత్రమే మా నాయకుల మీద అవినీతి పరులు అనే ముద్ర వేసేందుకు చూస్తున్నాడు. ఆనాడు లగచర్లలో అల్లుడి భాగవతాన్ని బయట పెడితే ఈ ఫార్ములా కేసు అని రామన్నను దర్యాప్తుకు పిలిచిండ్రు. ఈనాడు బామ్మర్ది భాగవతాన్ని బొగ్గు కుంభకోణంలో బయట పెడితే హరీష్ అన్నను సిట్ అని పిలిచిండ్రు. మరి గురుకుల విద్యార్థులు చాలా మంది పురుగులన్నం తిని చనిపోతున్నారు, దానికి నో సిట్. విద్యాశాఖ మంత్రి తనే ఉన్నాడు, ఆ విద్యాశాఖను కూడా అస్తావ్యస్తం చేస్తున్నాడు, దానికి కూడా నో సిట్. ఆ రైతన్నులను రైతు భరోసా ఇస్తా అని మోసం చేసి రైతులను ఆత్మహత్యలకు ఉరిగొలుపుతున్నాడు, మరి దానికి నో సిట్. అధికార బలాన్ని, అంగబలాన్ని, ధన బలాన్ని ఆ చేతిలో పెట్టుకొని ప్రతిపక్ష నాయకుల మీద ఎవరైతే ప్రజలకు బాసటగా నిలుస్తున్నారో ఆ నాయకుల మీద బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నాడు. ఎన్ని కేసులు పెట్టుకున్నా ఏం చేసినా అవన్నీ తుఫేలు కేసులు తప్ప ఏం లేదు. కొండందవ్వి ఎలకలు తీసే ప్రయత్నాన్ని చేస్తున్నాడు. ఎలక తోకను కూడా పట్టలేడు రేవంత్ రెడ్డి అనేటోడు.
కానీ నిన్న మాట్లాడుతూ 10 సంవత్సరాలు congress పరిపాలించింది, తర్వాత brs పరిపాలించింది, మళ్ళీ congress ఈ 10 ఏళ్ళు కూడా కుర్చీలోనే ఉంటుంది, పేదవాళ్ళ పార్టీ అని కూడా ఆయన మాట్లాడుతున్నారు.
పగటి కలలను బంద్ చేసుకోమని చెప్పాలి. పేదల పార్టీ అని చెప్పుకునే congress పరిస్థితి ఏ విధంగా ఉన్నది? మహారాష్ట్రలో మున్సిపల్ ఎన్నికలలో కూడా ఘోర పరాభవాన్ని చవిచూసింది. ఆల్రెడీ అన్ని రాష్ట్రాలలో తుడుచుకుపోతున్నది congress పార్టీ. రేవంత్ ను చూపెట్టి congress లో తెలంగాణ పాలనను చూపెట్టి బీజేపీ వాళ్ళు ప్రతి రాష్ట్రంలో గద్దెనెక్కుతున్నారు. ఇక్కడ ఏంటంటే రేవంత్ రెడ్డి బీజేపీ తోటి పొత్తు పెట్టుకున్నాడు, అటు అది చంద్రబాబు నాయుడు తోటి పొత్తులు ఉన్నాడు. అన్ని పొత్తులు కలిపి ఈయన సీట్లు కాపాడుకుంటాడు. ఢిల్లీకి రాహుల్ కేమిస్తాడు, ఆ బత్తాన్ని కడతాడు. అదే సీటు కోసం చూస్తున్నాడు తప్ప తెలంగాణ కోసం గానీ, తెలంగాణ ప్రజల కోసం గానీ, రైతన్నల కోసం గానీ రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చి ఏం చేసిండో ఒకసారి ఆలోచించుకోవాలి. ఇప్పటికైనా గుండె మీద చేసుకొని ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఉద్యమకారుల మీద రైఫిల్ ఎక్కుపెట్టినావు, తెలంగాణ ఉద్యమ ద్రోహివి. ఈనాడు తెలంగాణను అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోతే 10 ఏళ్ల పాటు బాపు కేసీఆర్ గారు ఆ అభివృద్ధి చెందిన రాష్ట్రాన్ని నువ్వు వచ్చి నీ దరిద్రపు కొట్టు పాలనలో అస్తావ్యస్తం చేస్తున్నావు. రాజకీయంగా ప్రత్యర్థులను ఎదుర్కొనే దమ్ము లేక, ధైర్యం లేకనే రేవంత్ రెడ్డి congress పార్టీ వీధి నాటకాలు ఆడుతున్నాయి తప్ప ఏం లేదు. ఈ సిట్లతోటి బుట్టులతోటి కాలేదేలే, ఈ ఊది కాలేది, పీర్లేవది. ఇంకొకటి హైకోర్టు సుప్రీంకోర్టులో కొట్టేయడం కూడా జరిగింది. అసలు ఫోన్ ట్యాపింగ్ లేదు, అది పసలేని కేసు అనేసి. మళ్ళీ ఈ రోజు వచ్చి ఏదో విచారణకు పిలుస్తున్నాడు. ఏంటంటే రేవంత్ రెడ్డికి ఎవరు ఆయన మీద ఎదురు పడితే, ఎవరు ఆయన మీద తిరుగుబడితే, ఎవరు ఆయన మీద అవినీతి ఆరోపణలు చేస్తే వాళ్ళ మీద సిట్లేస్తాడు, అంతే తప్ప ఇంకొకటి లేదు బ్రదర్.
నిన్న మాట్లాడుతూ కూడా రేవంత్ రెడ్డి గారు నిరుద్యోగమే లేకుండా చేస్తాను ఈ 3 ఏళ్ళు అని కూడా ఆయన చెప్తున్నారు.
ఏం చేస్తాడట?
నిజమేనా? నిరుద్యోగులు అసలు కనిపించ
ఆల్రెడీ 2 ఏళ్ళు అయిపోయింది. 4 లక్షల ఉద్యోగాలు మా నిరుద్యోగ సోదరులకు ఇయ్యలేదు. మూడో ఏడు నడుస్తుంది. మరి 2 లక్షల ఉద్యోగాల మీద కుస్తీలు చేయాలి. ఈయన ఏం కుస్తీలు చేస్తాడంటే నిరుద్యోగులకు ఎవరైతే బాసటగా నిలుస్తున్నారో ఆ నాయకుల మీద ఏ విధంగా బురద చల్లాలనేసి కుస్తీ పట్టుకున్నాడు తప్ప ఇంకొకటి లేదు. రేపు రాబోయే రోజులల్లా పాతాళానికి తొక్కుతారు రేవంత్ రెడ్డిని, నిరుద్యోగులు తొక్కుతారు, 100 ఫీట్ల లోతుల బొంద పెడతారు. మహిళా మనులు 2500 తులం బంగారం స్కూటీలు ఇవ్వకపోతే రేపు రాబోయే రోజులల్లా 1000 గోళల బాయిల రైతన్నలందరూ రేవంత్ రెడ్డిని బొంద పెడతారు. 2 లక్షల రుణం మాఫీ 100% చేస్తా అని చెప్పి ఇంకో కొంతమందికి చేయలే. ఆల్రెడీ రైతు రుణమాఫీ చేయలేదు, రైతు భరోసా ఇయ్యలేదు, రైతు బీమా సంగతి కూడా దేవుడు ఎరుగు అన్నట్టుగా ఉన్నది. యూరియా ఇయ్యకపోతే నెక్స్ట్ పంట వరకు రేవంత్ రెడ్డి congress సర్కారును బొంద పెడతారు అందరు కలిసి, అంతే.
అంటే మరో విషయం ఏంటి, ఇప్పుడు మినిస్టర్లని ఎమ్మెల్యేలు వీళ్ళందరి మీద కూడా కేసులు పెడుతున్నారు. మరి మీ మీద అంటూ కూడా కేసు పెడితే మీరేం చేస్తారు?
ఆల్రెడీ 8 కేసులు పెట్టుకున్నాడు. ఇంకెక్కడన్నా పనికి మాలిన కేసులు ఎక్కడన్నా సోషల్ మీడియా ఎక్కడ సభలు పెట్టుకున్నా రేవంత్ రెడ్డి సోషల్ మీడియా పోస్టులు అది ఇది అని మాట్లాడతాడు కదా, సోషల్ మీడియాను చూసే తట్టుకోలేకపోతున్నాడు. మా మంత్రుల మీద, మాజీ మంత్రుల మీద, ఎమ్మెల్యేల మీద, ఇంకెవరి మీద పెడితే వాళ్ళ మీద కేసులు పెట్టు. చూస్తున్నారు కదా జనాలు, ఆ కేసుల నుంచెల్లే పోరాటం చేసి వచ్చినాము. కేసులు కొత్త కాదు మాకేమో, ఉద్యమం చేయడం కొత్త కాదు. రేవంత్ రెడ్డి అనేటోని ఏం చేస్తామో రాబోయే రోజులలో చూడాలి.
Thank you.
Okay.